Hello అండి, welcome to Deepika's Home Kitchen. పాకం పట్టే పని లేకుండా, పప్పులు ఒత్తే అవసరం లేకుండా చాలా సులువుగా పదిహేను నిమిషాలలో కొబ్బరి burelu ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ అంతా చూసిన తర్వాత ఈ వంటకం ఎలా ఉందో, పదికి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్లో ఒక గిన్నెడు గోధుమ పిండి తీసుకోవాలండి. మనము ఏ గిన్నె అయితే గోధుమ పిండితో కొలుస్తున్నామో మిగిలిన కొలతలన్నీ ఈ గిన్నెతోటే వేయాలి. ఒక గిన్నె గోధుమ పిండి నేను అటు ఇటుగా వంద గ్రాముల పైన తీసుకున్నానండి. అదే గిన్నెతో సగం షుగర్ వేసాను, చక్కెర. అదేవిధంగా ఒక స్పూన్ సూజీ, అదే అండి ఉప్మా రవ్వ వేయాలి. ఉప్మా రవ్వ వేసుకున్నట్లయితే కొంచెము క్రిస్పీగా వస్తాయండి. లేదు మెత్తగా ఉండాలి అని అంటే ఉప్మా రవ్వ వేయొద్దండి. అదేవిధంగా అదే కప్పుడు పాలండి. ఈ పాలు ఒక కప్పుడు సరిపోతాయి. ఒకవేళ సరిపోనట్లయితే అటు ఇటుగా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొదటిగా అయితే ఉండలు లేకుండా పూర్తిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మిగిలిన సగం పాలు పోసి కలిపిన తర్వాత పిండిని ఆరేడు నిమిషాల పాటు గట్టిగా తిప్పుతూ ఉండాలండి. అలా అయితేనే పప్ప చక్కగా పొంగుతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి తురిమిన కొబ్బరి, ఏవైనా మనకి ఇష్టమైన నట్స్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచి, చిటికెడు ఉప్పు వేసినట్లయితే పప్ప రుచి చాలా బాగుంటుందండి. కన్సిస్టెన్సీ చూసారుగా, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు. కళాయిలో నూనె పోసుకొని కొంచెం మీడియంగా వేడెక్కిన తర్వాత అప్పుడు పప్పు వేయాలండి. ఉడికేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. మరీ స్పీడ్ పెట్టినట్లయితే త్వరగా మాడిపోతుంది. నూనె కదుపుతూ ఉన్నట్లయితే పప్పులు సమానంగా వేగుతాయండి. ఒకటి తిప్పిన తర్వాతనే రెండో పప్పును వేయాలండి. లేదు కళాయి చిన్నగా ఉంది అంటే ఒకటే వేసి వదిలేయాలి, లేదంటే సరిగా పొంగవు, అదేవిధంగా మాడిపోతాయి. ఉడికిన తర్వాత నూనె అంతా వార్చాలండి, అరిసెలకి చేసినట్లుగా. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి burelu, అది కూడా గోధుమ పిండితో రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. ఇన్స్టంట్గా ఏదన్నా sweet recipe తినాలి హెల్తీగా అంటే పిల్లలకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. నేను ముందుగా అడిగినట్లు ఈ రెసిపీ ఎలా ఉందో, పదికి ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటిగా మీరు ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.